హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరైతే బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇది ఓల్డ్ వీడియో అనమాట. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి, దీనికి డబ్బింగ్ చెప్పడం మర్చిపోయాను. మేమైతే తాటికాయలకి వెళ్ళాము ఎండాకాలంలోనే. మంచి చాలా హ్యాపీగా, అసలు టేస్ట్ అయితే మార్వలస్గా ఉంది, చాలా చాలా బాగున్నాయి. కొబ్బరి నీళ్ళు ఎంత టేస్ట్గా ఉంటాయో ఆ రేంజ్లో తాటికాయల యొక్క నీళ్ళు అలా ఉన్నాయన్నమాట. మేమైతే ఒక నలుగురు ఐదుగురు అయితే వెళ్ళాము. వెళ్ళి తాటికాయలు అయితే కొట్టుకున్నాము. ఒకసారి చూడండి, అలా కొడవలు దొరికితే కొడవలతో కోసేసాను అనమాట. ఎందుకో చిన్నప్పుడు ఒక తాటి చక్రం తినేసిన తర్వాత, అదే తాటి చక్రం ఉంటుంది కదా, దాంతో బండి చేయిస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చి మీకు వీడియో తీసాను అనమాట. స్టార్టింగ్లో అయితే ఎలా ఉంటుంది, ఇది చాలా ఫన్నీగా ఉంటుంది, సరదాగా సరదాగా కూడా ఉంటుంది అనమాట. నాకెందుకో ఇలా అనిపించి ఒకేసారి నేను ఏం చేసానంటే, ఒక తినేసిన తాటికాయని ప్లస్ ఒక కర్ర తీసుకొని ఆ సెంటర్లో కొంచెం హోల్ చేసి కర్ర పెట్టి కాస్త అలా ముందుకు జరిపాను అనమాట. ఫస్ట్ అయితే కదలలేదు, దాని తర్వాత అలా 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 కొంచెం జరిగిందనమాట. బండి అయితే తయారైపోయింది. దీనిది అయితే సింగిల్ చక్రం అనమాట. చూడడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదో అలా చిన్న చిన్న టైంపాస్, వాకింగ్ చేసేటప్పుడు లేదంటే కొంత దూరం నుంచి కొంత దూరం వెళ్ళేటప్పుడు ఇలాంటి తాటి చక్రాలతో బండి చేసుకుంటూ వెళ్ళొచ్చానని అనిపించి వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఈ వీడియో అయితే ఇంతే. Okay, bye bye. Thank you friends watching this video.